ధాన్యం కొనుగోలు కేంద్రాల వద్ద రైతులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అన్ని చర్యలు తీసుకుంటామని రామాయంపేట ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం చైర్మన్ బాదే చంద్రం స్పష్టం చేశారు. పీఏసీఎస్ చైర్మన్ గా ఆయన తిరిగి బాధ్యతలు స్వీకరించిన సందర్భంగా పలువురు బీఆర్ఎస్ నాయకులు ఆయనకు ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా చైర్మన్ చంద్రం మాట్లాడుతూ రామాయంపేట పీఏసీఎస్ పాలకవర్గం పదవీ కాలాన్ని ప్రభుత్వం పొడిగించకపోవడంతో తాము హైకోర్టును ఆశ్రయించామన్నారు. పాలకవర్గం పదవీ కాలాన్ని పొడిగించాల్సిందిగా హైకోర్టు ఆదేశాలు జారీ చేసిందని, దీంతో తాము ఈ నెల 19న తిరిగి బాధ్యతలు స్వీకరించినట్లు వివరించారు. ఇప్పటి వరకు 1,20,000 క్వింటాల ధాన్యం కొనుగోలు చేశామని, మరో 60,000 క్వింటాళ్లు కొనుగోలు చేయాల్సి ఉందన్నారు. రైతులకు ఏమైనా సమస్యలు ఎదురైతే వాటిని తమ దృష్టికి తీసుకురావాలని చైర్మన్ కోరారు. ఈ కార్యక్రమంలో పలువురు బీఆర్ఎస్ నాయకులు నరేందర్, నగేష్, వెంకట్ గౌడ్ తో పాటు ఇతర సభ్యులు పాల్గొన్నారు.
నివారణ కారణాల వల్ల 14/8/2025 రోజున మా సొసైటీ పాలక వర్గాన్ని ప్రభుత్వం రద్దు చేయడం జరిగినది. దీనిపై కోర్టుకు వెళ్ళడం జరిగినది. కోర్టు ఆదేశాల మేరకు తిరిగి ఈ నెల 19వ తేదీన బాధ్యతలు స్వీకరించడం జరిగినది. నేడు నూతనంగా బాధ్యతలు చేపట్టిన సన్మాన కార్యక్రమం జరిగినది. నేటి నుండి కొనుగోలు కేంద్రాలను పరిశీలిస్తాం పాటు రైతుల సమస్యలను తెలుసుకొని ఎప్పటికప్పుడు పరిష్కరిస్తాం. రైతులు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూసుకుంటామని తెలియజేస్తున్నాం. సంఘ అభివృద్ధికి పాలకవర్గ సభ్యులతో పాటు రైతులు సహకరించాలని కోరుకుంటున్నాం.